ఇవాళ warangal లో పర్యటించనున్నారు ముఖ్యమంత్రి revanth reddy. కాళోజీ కళాక్షేత్రం ప్రారంభోత్సవంతో పాటు పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేయనున్నారు. తర్వాత జరిగే ఇందిరా మహిళా శక్తి విజయోత్సవ సభలో పాల్గొననున్నారు సీఎం. షెడ్యూల్ ప్రకారం హైదరాబాద్ నుంచి మధ్యాహ్నం రెండున్నర గంటలకు ప్రత్యేక హెలికాప్టర్లో warangal చేరుకోనున్నారు సీఎం రేవంత్. రెండున్నర నుంచి మూడు గంటల పది నిమిషాల వరకు కాళోజీ కళాక్షేత్రం ప్రారంభించి కాళోజీ ఆర్ట్ గ్యాలరీని సందర్శిస్తారు. అనంతరం ఆర్ట్స్ కాలేజీ మైదానంలో ఇందిరా మహిళా శక్తి మేళాలోని స్టాల్స్ సందర్శించి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సహా పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేస్తారు. ఆ తర్వాత ఇందిరాశక్తి విజయోత్సవ సభలో ప్రసంగిస్తారు ముఖ్యమంత్రి. హనుమకొండలో విజయోత్సవ సభకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడి ఏడాదవుతున్న సందర్భంగా సభ నిర్వహిస్తోంది కాంగ్రెస్. ఈ సభకు సీఎం రేవంత్ రెడ్డితో పాటు పీసీసీ చీఫ్, మంత్రులు, ముఖ్య నేతలంతా అటెండ్ కానున్నారు. సభకు లక్ష మంది మహిళలు హాజరు కానున్నారు. వీరిని తరలించడానికి తొమ్మిది వందల ఆర్టీసీ బస్సులు ఏర్పాటు చేశారు. సీఎం పర్యటన సందర్భంగా పద్దెనిమిది వందల మంది పోలీసులు బందోబస్తు నిర్వహిస్తున్నారు. ప్రధాన వేదికపై రెండు వందల మంది కూర్చునేలా ఏర్పాట్లు చేశారు. మరోవైపు సీఎం రేవంత్ ప్రారంభించబోయే కాళోజీ కళాక్షేత్రాన్ని అందంగా తీర్చిదిద్దారు అధికారులు. సీఎం సభను సక్సెస్ చేయాలని పిలుపునిచ్చారు మంత్రులు కొండా సురేఖ, శ్రీధర్ బాబు. రైట్, సభ ఏర్పాట్లకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి కృష్ణమోహన్ లైవ్ లో ఉన్నారు. కృష్ణమోహన్, ఏంటి అప్డేట్స్, ఎలా జరుగుతున్నాయి ఏర్పాట్లు సభవి?
యా ముఖ్యమంత్రి revanth reddy ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు warangal చేరుకున్నారు. ముఖ్యమంత్రి పర్యటన నేపథ్యంలో భారీ ఏర్పాట్లు చేశారని చెప్పొచ్చు. ప్రధానంగా డిసెంబర్ ఏడుతోటి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి వన్ ఇయర్ పూర్తవుతుంది. ఆ నేపథ్యంలోనే ప్రజాపాలనలో ఈ సంవత్సర కాలంలో ప్రభుత్వం అందించినటువంటి సంక్షేమ పథకాల విజయోత్సవాలను ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుంది. అందులో భాగంగా తొలి సభ warangalలోనే నిర్వహించబోతున్నారు. దీనికి కూడా ఇందిరా మహిళా శక్తి ప్రాంగణం అని కూడా పేరు పెట్టారు. ఇది కాంగ్రెస్ పార్టీకి చెప్తే ఒక విధంగా ఒక సెంటిమెంట్ ఉన్నటువంటి ప్రాంతంగా చెప్పుకోవచ్చు. ఇది హన్మకొండలోని ఆర్ట్స్ కళాశాలకు సంబంధించినటువంటి భవనం, స్టేడియం. ఈ స్టేడియంలోనే ముఖ్యమంత్రి సంబంధించినటువంటి సభ జరగనున్నది. ఈ బహిరంగ సభకు సంబంధించి విజయోత్సవ ఇందిరా మహిళా శక్తికి సంబంధించినటువంటి ప్రాంగణంగా నామకరణం చేసి ఇక్కడి నుంచే విజయోత్సవాలకు సంబంధించినటువంటిది కార్యక్రమాన్ని కూడా డిసెంబర్ తొమ్మిది వరకు కూడా కొనసాగించున్నారు. అందులో warangal సెంటిమెంట్గా భావిస్తారు కాబట్టి కాకతీయులు రుద్రమాదేవి ఏలినటువంటి ప్రాంతం ఇక్కడ. ఇక్కడి నుంచే క్యాబినెట్లో ఇద్దరు మంత్రులు, మహిళా మంత్రులు కూడా warangal ఉమ్మడి జిల్లాకు సంబంధించిన వాళ్ళే. తర్వాత ఇక్కడ పరిపాలనా పరంగా చూస్తే ఇటు హన్మకొండ, warangal సంబంధించినటువంటి కలెక్టర్లు కూడా మహిళలే ఉన్నారు. మున్సిపల్ కమిషనర్ నుంచి మొదలు పెడితే మేయర్ గుండు సుధాకర్, ఇట్లా చాలామంది మహిళా శక్తి అత్యంత ఎక్కువగా ఉండే warangal ప్రాంతంగా మనం చెప్పుకోవచ్చు. అందుకనే ఇక్కడి నుంచే ఒక సెంటిమెంట్గా కూడా భావిస్తారు కాబట్టి అందులో భాగంగానే ఇందిరా మహిళా శక్తి ప్రాంగణం పేరుతోటి ఇక్కడ విజయోత్సవాల భారీ బహిరంగ తొలి బహిరంగ సభను ఇక్కడి నుంచే ఏర్పాటు చేయబోతున్నారు. ఈ సందర్భంగా కూడా ఇందిరా మహిళా శక్తి భవనాలకు సంబంధించి కూడా ఇరవై రెండు జిల్లాలకు సంబంధించినటువంటి వాటికి ఇక్కడి నుంచే ఆయన శంకుస్థాపన చేస్తారు. ఒక్కొక్క భవనంకు సంబంధించి కూడా ఐదు కోట్ల రూపాయలతోటి అవి నిర్మాణం చేయనున్నారు. మహిళల స్వశక్తిని పెంచడం, వాళ్ళను ఆర్థిక పరిపుష్టిని చేయటం అనేది రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఇందిరాగాంధీ మాజీ ప్రధాని ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా కూడా ఈ బహిరంగ సభను ఏర్పాటు చేస్తున్నారు. ఈ సభలో సంబంధించి కూడా మొత్తం మహిళలు లక్ష మందితోటి తరలించి ఈ సభను ప్రతిష్టాత్మకంగా నిర్వహించాలనేది ప్రభుత్వం భావించింది. అందులో భాగంగానే పటిష్టమైనటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేశారు. సభకు సంబంధించినటువంటి డయాస్ ఏర్పాటు చేయడం కావచ్చు, తర్వాత మూడు విడుదల మూడు విభాగాలుగా ఈ సంబంధించినటువంటి సభకు సంబంధించినటువంటి ఏర్పాట్లు చేశారు. తర్వాత ఎక్కడికక్కడికి ఏ అంటే ఏ గ్యాలరీలో ఏ జిల్లాకు సంబంధించినటువంటి వాళ్ళు కూర్చోవాలి, తర్వాత మహిళలకు సంబంధించి మొత్తం సిట్టింగ్ కెపాసిటీకి సంబంధించి కూడా నలభై వేలు ఏర్పాటు చేస్తారు. మిగతా వాళ్ళంతా కూడా స్టాండ్ తోటి నిలబడి చూసే సభలో ఉండే విధంగా కూడా ఏర్పాటు చేశారు. ముఖ్యమంత్రి రెండున్నరకు రానున్నారు. వచ్చే రాగానే ఆయన కాళోజీ కళాక్షేత్రంకి సంబంధించినటువంటి అక్కడ ఆవిష్కరణ జరుగుతుంది. ఇప్పుడు కాళోజీ కళాక్షేత్రం నిర్మాణం పూర్తయిన నేపథ్యంలో కూడా ఓరుగల్లు కళాకారులకు వేదికగా ఉంటుంది. అందుకనే ఇక్కడి నుంచి కళాక్షేత్రానికి సంబంధించినటువంటి ప్రారంభ కార్యక్రమంలో మొదట పాల్గొంటారు. అక్కడే ఉన్నటువంటి పక్కనే హెలిప్యాడ్ ఏర్పాటు చేశారు. ఆ హెలిప్యాడ్లోనే ముఖ్యమంత్రి రేవంత్ దిగుతారు. అక్కడి నుంచి నేరుగా పక్కనే ఉన్నటువంటి కాళోజీ కళాక్షేత్రానికి వెళ్తారు. అక్కడ కాళోజీకి సంబంధించినటువంటి విగ్రహ ఆవిష్కరణ చేస్తారు. అక్కడి నుంచి కాళోజీ కళాక్షేత్రాన్ని ప్రారంభించిన తర్వాత కాళోజీ జీవిత చరిత్రపై చేసినటువంటి ఒక డాక్యుమెంటరీని కూడా అక్కడ ప్రదర్శిస్తారు. అవంతా కూడా డాక్యుమెంటరీ అంతా కూడా చూస్తారు. ముఖ్యమంత్రితో పాటు మొత్తం క్యాబినెట్ అంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనబోతుంది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో పాటు మిగతా మంత్రులంతా, జిల్లాకు సంబంధించినటువంటి మంత్రులు ఇటు సీతక్క కావచ్చు, అదేవిధంగా కొండా సురేఖ, ఇన్ఛార్జ్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఇలా మంత్రులంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు. ఇప్పటికే రెండు రోజులుగా ఇక్కడే సభకు సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా మంత్రులు శ్రీధర్ బాబు కావచ్చు, తర్వాత పొన్నం ప్రభాకర్ దగ్గరుండి నిర్వహిస్తున్నారు. మొత్తం సభ ఏర్పాట్లు కావచ్చు, ముఖ్యమంత్రికి సంబంధించినటువంటి పర్యటనకు సంబంధించి కూడా మొత్తం నూట పద్దెనిమిది మంది అధికారులు పర్యవేక్షిస్తున్నారు. అనేక శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి పర్యటనలో ఉన్నాయి. సీఎం బందోబస్తు పర్యటనకు సంబంధించి కూడా పద్దెనిమిది వందల మంది పోలీసులు, కమిషనరు, డీసీపీ, ఏసీపీలు ఇట్లా పద్దెనిమిది మంది పోలీసులు విధుల్లో ఉన్నారు. మొత్తం ముఖ్యమంత్రి పర్యటనకు సంబంధించి రెండున్నరకు ఆయన పర్యటన ప్రారంభమైతే సాయంత్రం ఆరు గంటల వరకు కూడా ఉండే అవకాశం ఉంది. రావడం చాపర్లో వస్తారు. అయితే ఒకవేళ సభకు సంబంధించినటువంటి టైం ఎక్కువగా అయితే మాత్రం బై రోడ్గా వెళ్ళడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లను కూడా చేశారు. ఇప్పటికే ముఖ్యమంత్రి పర్యటించనున్నటువంటి ఏదైతే కాళోజీ కళాక్షేత్రం దగ్గర నుంచి ఆయన రూటు అదాలత్ మీదుగా ఆర్ట్స్ కళాశాల వరకు కూడా చేరుకుంటారు. ఆ రూట్లో ఇప్పటికే సీఎంకి సంబంధించినటువంటి కాన్వాయ్కి సంబంధించినటువంటి రిహార్సల్స్ కూడా చేశారు, మాక్ డ్రిల్ కూడా చేశారు. సీఎం సభ నేపథ్యంలో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. మొత్తం క్యాబినెట్ అంతా కూడా మొత్తం ఇక్కడికి హాజరుగా ఉన్నారు. ఈ ఏడాదిగా రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలనలో తీసుకున్నటువంటి అనేక కార్యక్రమాలు వీటన్నిటిని కూడా ముఖ్యమంత్రి ఇక్కడి నుంచి ప్రకటించబోతున్నారు. అయితే ముఖ్యమంత్రి పర్యటనకు ఒక్కరోజు రెండు రోజుల ముందు నుంచే warangal జిల్లాకు సంబంధించినటువంటి వర అనేక సంక్షేమ పథకాలు కావచ్చు లేదా అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించినటువంటి నిధులు శాంక్షన్ చేస్తూ వచ్చారు. అందులోనూ చాలా రోజులు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి మామ్నూరు ఎయిర్పోర్టుకు సంబంధించి కూడా మామ్నూరు ఎయిర్పోర్టు కూడా దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలుగా అదొక రాజకీయ అంశంగానే మారిపోయిందని చెప్పొచ్చు. చాలా ఏళ్ళుగా ఈ మామ్నూరు ఎయిర్పోర్టు పునరుద్ధరణకు సంబంధించిన హామీలు ఇస్తూ వచ్చారు, కానీ అది నెరవేరలేదు. దీని మీదనే ప్రభుత్వం దృష్టి సారించింది. భూసేకరణ అనేది ప్రధాన అడ్డంకిగా మారింది. దాంతో రెండు వందల యాభై మూడు ఎకరాల భూసేకరణకు సంబంధించి రెండు వందల ఐదు కోట్ల రూపాయలను ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం, తర్వాత మామ్నూరు ఎయిర్పోర్టుకు సంబంధించినటువంటి డిపిఆర్ను చేయాలంటూ కూడా ఆర్అండ్బి శాఖ కూడా ఇప్పటికే ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. సేమ్ టైంలో ఇప్పటికే రైతులతోటి అధికారులు, మంత్రులు సమావేశాలు నిర్వహించారు. వాళ్ళ భూములకు ప్రత్యామ్నాయమైన భూములు ఇవ్వడం, ఇల్లులు ఇవ్వడం, తర్వాత వాళ్ళకు సంబంధించినటువంటి మార్కెట్ రేట్ అనుగుణంగా కూడా పరిహారం ఇచ్చే ఇస్తామని చెప్పి హామీ ఇచ్చి వాళ్ళతోటి ఒప్ప స్వచ్ఛందంగా వాళ్ళ భూములను కూడా ఇచ్చేందుకు ముందుకు వచ్చే విధంగా కూడా వాళ్ళకు చెప్పడం జరిగింది. దానికి రైతులు కూడా ముందుకు వచ్చారు. రెండు వందల యాభై మూడు ఎకరాలను సేకరించి ల్యాండ్కు సంబంధించినటువంటిది అంతా కూడా సేకరించి ఈ మామ్నూరు ఎయిర్పోర్టు అధికారులకు అందించనున్నారు. మరోవైపు warangalకి సంబంధించినటువంటిది మాస్టర్ ప్లాన్ మాస్టర్ ప్లాను దాదాపుగా రెండు వేల పదమూడులో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు warangal మాస్టర్ ప్లాన్ రూపొందించింది. కానీ ఆ తర్వాత రాష్ట్రం ఏర్పడింది. ఆ తర్వాత మాస్టర్ ప్లాన్లో అనేక మార్పులు చేయాలంటూ కూడా పదేళ్ల పాటు అది మరుగున పడిపోయింది. దానికి సంబంధించి కూడా రెండు వేల నలభై ఒకటి మాస్టర్ warangal మాస్టర్ ప్లాన్ను కూడా నూట ఎనభై మూడు గ్రామాలను కలుపుతూ కూడా మాస్టర్ ప్లాన్ను ఆమోదం ప్రభుత్వం తెలిపింది. దీంతో warangal అభివృద్ధికి సంబంధించి కావచ్చు, ఇటు పారిశ్రామికంగా కావచ్చు, తర్వాత భవనాల అనుమతులకు సంబంధించి కావచ్చు, లేదా ఇంకా ఇతర పరిశ్రమలు రావడానికి అభివృద్ధి పనులు చేయడానికి కూడా ఈ మాస్టర్ ప్లాన్ ఎంతో దోహదపడుతుందని చెప్పొచ్చు. సేమ్ టైంలో warangalకి సంబంధించి కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి సంబంధించి అనేక సంవత్సరాలుగా హామీ ఉంది. ఆ హామీని కూడా నెరవేర్చే విధంగా కూడా ప్రభుత్వం అడుగులు వేసింది. నాలుగు వేల నూట డెబ్బై కోట్ల రూపాయలను ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కోసం విడుదల విడుదల చేసింది. అందులో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సిస్టంతో పాటు మంచినీటి సౌకర్యం కల్పించడం, తర్వాత వర్షాలు వరదలు వచ్చినప్పుడు కూడా warangal మహానగరాన్ని ముంపు నుంచి కాపాడే విధంగా ఆ ప్రణాళికలు తీశారు. దీనికి సంబంధించినటువంటి డిపిఆర్ కూడా సిద్ధమైంది. దానికి ప్రభుత్వం ఆమోదం తెలుపుతూ నాలుగు వేల నూట డెబ్బై కోట్ల రూపాయలను విడుదల చేసింది. మొత్తంగా సుమారు ఐదు వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి అనేక అభివృద్ధి పనులకు సంబంధించి కూడా శంకుస్థాపనలు, అదేవిధంగా ప్రారంభోత్సవాలు ఇవన్నీ కూడా చేయనున్నారు. అయితే జనరల్గా కూడా ముఖ్యమంత్రి పర్యటనలు వచ్చినప్పుడు ముఖ్యమంత్రి ఎలాంటి వరాల జల్లు కురిపించబోతారు, ఎలా ఏమేమి ప్రకటించబోతున్నారు అనేది ఒక ఆసక్తి చాలా మందిలో ఉంటుంది. కానీ ఈసారి సభకు సంబంధించి ఒక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకతకు సంబంధించి కూడా మనం చూడొచ్చు. ఎందుకు అంటే జనరల్గా మనం ఇప్పటివరకు చెప్పుకున్నట్టుగా ముఖ్యమంత్రి వచ్చే సమయంలో ఏమేమి ప్రకటిస్తారని చూస్తారు. కానీ ఇప్పుడు చూస్తే ముఖ్యమంత్రి రావడానికి ముందే warangal కు సంబంధించినటువంటి చిరకాల వాంచినటువంటి మామూలు ఎయిర్పోర్ట్ కావచ్చు, లేదా మాస్టర్ ప్లాన్ కావచ్చు, అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సిస్టమ్కు సంబంధించి కావచ్చు, తర్వాత ఇన్నర్ రింగ్ రోడ్డుకు సంబంధించి కూడా ఎనభై కోట్ల ముప్పై కోట్లతో అప్పుడు ఉండే దాన్ని ముప్పై కోట్లు పెంచి మొత్తం నూట ఎనభై కోట్ల ఇన్నర్ రోడ్డుకు సంబంధించినటువంటి నిధులు మంజూరు కావచ్చు, తర్వాత జీడబ్ల్యూఎంసీ ప్రధాన కార్యాలయం సంబంధించి టవర్ల నిర్మాణానికి నిధులు కావచ్చు, తర్వాత రోడ్లకు సంబంధించినటువంటి నిధులు కావచ్చు. ఈ విధంగా దాదాపు ఐదు వేల కోట్ల రూపాయల వరకు కూడా నిధులకు సంబంధించినటువంటి మంజూరు అనుమతులు రావడం, వాటన్నింటి కూడా ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడం మాత్రం Orugallu వాసుల్లో ఆనందం వ్యక్తమవుతుందని చెప్పొచ్చు. ఇదే నేపథ్యంలో ముఖ్యమంత్రి ఇక్కడి నుంచి ఎలాంటి ప్రకటనలు చేయబోతున్నారు? ఎందుకంటే ఏడాది పాటు జరిగినటువంటి పాలనలో ప్రభుత్వం ఏ విధమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు అందించింది, భవిష్యత్తులో ఏ ఏ కార్యక్రమాలు చేయబోతుంది అనేది కూడా ముఖ్యమంత్రి ఇక్కడి నుంచి చెప్పబోతున్నారు. కాబట్టి ముఖ్యమంత్రి ప్రసంగం ఏ విధంగా ఉంటుంది, ఆయన ఎలాంటి హామీలు ఇవ్వబోతున్నారనే ఆసక్తి మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా ఉందని చెప్పొచ్చు. ఇప్పటికే మహిళలతోటే ఈ సభ నిర్వహించబోతున్నారు కాబట్టి మహిళల స్వశక్తి కోసం, మహిళల సంబంధించినటువంటి ఆర్థిక పరిపుష్టికి సంబంధించినటువంటి ప్రకటనలు కూడా ఉండే అవకాశం ఉందని చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కల్పించడం కావచ్చు, తర్వాత గ్యాస్కు సంబంధించినటువంటి ఐదు వందల రూపాయలకే ఇవ్వడం కావచ్చు, అలా అనేక రకాలైనటువంటి మహిళలకు సంబంధించినటువంటి ఆర్థిక పరిపుష్టిని అందించే విధంగా చేయడం, తర్వాత ఐదేళ్లలో ఐదు కోట్ల మంది మహి కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయాలని కూడా ప్రభుత్వం భావిస్తుంది. దానికి సంబంధించినటువంటి వాళ్ళకి కావాల్సిన రుణాలు కావచ్చు, వాటన్నింటినీ అందించేందుకు గ్రాంట్లు కూడా ఇక్కడి నుంచి అందించబోతున్నారు. సేమ్ టైంలో ఇక్కడ ఇరవై స్టాల్స్ను మహిళలకు సంబంధించినటువంటి స్టాల్స్ను ఏర్పాటు చేశారు. ఆ మహిళా స్టాల్స్ను సంబంధించి కూడా ముఖ్యమంత్రి పరిశీలిస్తారు, అక్కడ పర్యవేక్షిస్తారు. అక్కడి నుంచి మహిళా సంఘాలతో ఆయన ముఖాముఖిగా మాట్లాడనున్నారు. ఆ తర్వాత ఇక్కడికి సభకు వచ్చి సభలో పాల్గొన్నారు. సూర్య.